బాబా పూలే, జోహార్ బాబా పూలే. అందరికీ నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, బడుగు బలహీన వర్గాల యొక్క బ్రతుకు కోసం పద్దెనిమిది వందల సంవత్సరంలో ఆయన జన్మించి అప్పటికి ఉన్న పరిస్థితులు, అప్పటికున్న బలహీన వర్గాలకు ఉన్న ఇబ్బందులు, ఆ మరి వీటిని అన్నిటినీ కూడా మూఢనమ్మకాలు, వీటిని అన్నిటినీ కూడా ఎదిరించి నిలబడి మరి సమాజాన్ని ఉద్ధరించడానికి ఆవిర్భ మనందరికీ కూడా భగవంతుడిచ్చిన ఒక వ్యక్తిగా బాబా పూలే మనందరికీ కూడా ఈ దేశానికి ఎంతో సేవ చేయటం జరిగింది. ఈరోజు జయంతి, బాబా పూలే జయంతి సందర్భ సందర్భంగా ఆ పిఠాపురం నియోజకవర్గం వైయస్సార్ సీపీ నాయకులు, కార్యకర్తలు, ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా మహాత్మా బాబా పూలేకి ఘనమైన నివాళుని పార్టీ కార్యాలయంలో అందరం కూడా అర్పించడం జరిగింది. వారిని ఎప్పుడు కూడా మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. వారికి ఎప్పుడు కూడా మనం మననం చేసుకుంటూ ఉండాలి. స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా ఇంకా వెనకబాటుతనము, ఇంకా మూఢాచారాలు, ఇంకా అవిద్య, ఇవన్నీ కూడా ఇంకా ఉంటున్నాయంటే ఇంకా ప్రభుత్వాలు చేయాల్సింది చాలా ఉంది. ఇన్ని సంవత్సరాలు ఎంత చేసినా కూడా ఇంకా అందరికీ కూడా భారత రాజ్యాంగం ప్రకారము అందించిన అందరికీ సమాన విద్య, అందరికీ సమాన హక్కులు, అందరికీ సమాన ఆరోగ్యం, సమాన ఉన్నతి, ఇవన్నీ కూడా రాజకీయాల్లో కూడా ఉన్నతి రావాలి అంటే తప్పనిసరిగా బాబా మహాత్మా బాబా పూలే యొక్క ఆదర్శాలని ఆశయంగా తీసుకుని సమాజం నడవడమే కాదు, ఈ ప్రభుత్వం కూడా నడవాలి. ఆ విధంగా సమాజాన్ని నడిపించాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరికీ ఉంది, ప్రభుత్వానికి ఉంది. అంతేకాదు, ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే మొట్టమొదటి టీచర్గా కూడా బాబా పూలే యొక్క ఆ సతీమణి గారు వారు మరి సావిత్రిబాయి పూలే కూడా వారు ఆమె ఆమెకి విద్య నేర్పి ఆమెని మొదటి టీచర్గా పెట్టి సమాజం అందరికీ, మహిళలందరికీ కూడా ఆదర్శంగా ఈ రోజు మేము అందరం ఉంటున్నామంటే ఆ ఆ రోజు వారందరూ నిలబట్టి నిలబడి ఆ రోజు ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఎన్నో త్యాగాలు చేసి జీవితాల్ని అర్పించిన వ్యక్తి బాబా పూలే. బడుగు బలహీన వర్గాలకి ఆదర్శప్రాయుడు, నిరంతరం కూడా మననం చేసుకోవాల్సిన వ్యక్తి బాబా పూలే. వారికి ఘనమైన నివాళిని వైయస్సార్ సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా అర్పిస్తున్నాం. జోహార్ బాబా పూలే, జోహార్ బాబా పూలే.